పెట్టినావా?
స్టాప్. ఇది హైవే అండి. పిడుగురాళ్ళ నుంచి ఇటు నుంచి వస్తారు. హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు అయితే ఇటు నుంచి రావాలి. ఇటు నుంచి పిడుగురాళ్ళ నుంచి వచ్చి రైట్ తీసుకొని ఇక్కడ హోసన్న బోర్డు ఒకటి ఉంటుంది. ఆ నుంచి చెన్నైపాలెం రూట్ అనేది ఉంటుంది. చూడండి. తీ, ఏం కాదు, నీ వాయిస్ నా వాయిస్ కలిపి వస్తే ఏమవుతుంది కానీ. ఎంత ప్లేస్ ragulagadda ఎట్లా ఉంది చూడండి. ఇక్కడ రాళ్ళంతా రౌండ్ రౌండ్ షేప్లో ఉన్నాయి. క్రిస్టల్లో కాలిపోయింది రాయి ఎట్లుండదు చూడండి. ఇది ragulagadda, Chennaipalem దాటిన తర్వాత ragulagadda అండి ఇది. చూడండి, గోల్డ్ లాగా అనిపిస్తుంది, కానీ మామూలు రాయి అనుకుంటున్నా. ఇది మెరస్తా ఉంది. చిన్న సైజ్ క్రిస్టల్ కనిపించింది. చూడండి, ఉడికిపోయినట్టు రాయి ఎట్లా ఉడికిపోయిండదో.
ఈ రాయి చూడండి, డిఫరెంట్గా ఉండదు. ragulagaddaలోని కొండ ప్రాంతానికి వచ్చాము. ఇది అటవీ ప్రాంతం అండి.